ఇదంతా ఏమో నీకు తెలీదా?
ఇదంతా ఏమి అనేది
ఇదంతా ఏమో తెలీదా? ఇదంతా సైకిల్ మీద సర్కస్ పెట్టాము ఇక్కడ.
కోతుల మీద సర్కస్ బాగానే ఉంది కానీ ఏడా ఎవరికి అడిగి పెట్టావు?
ఆ, ఆ. ఏయ్, నువ్వెందుకు వచ్చావు? నీకేం కావాలా? ఏయ్, ఏం కోతిలాగా చూస్తానవే?
బిస్కెట్ ఎత్తుకొని వస్తాడు.
ఎవరు నువ్వు? నీకేం కావాలా?
ఈ ఊర్లో మా నక్కపల్లి గ్రామంలో ఎవరికి అడిగి పెట్టావు?
ఆ, ఆ. ఎవరికి అడిగి పెట్టావా? ఇక్కడ పెద్దలందరినీ అడిగి ఇక్కడ సర్కస్ వేసుకున్నాం బాబు.
అందరినీ అడిగినావు.
అందరినీ అడిగాం.
వాళ్ళకంటే ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఆయనకు అడిగినావా?
వాళ్ళకంటే ఆ ఎవరైనా ఆ
ఈ ఊరికత్తా ఆయనే పెద్ద గుద్ద మనిషిని.
ఎవరు? నువ్వేనా?
యా, నేనే గుద్ద మనిషి.
మీరే పెద్ద మనిషా?
నేనే
పొగలంతా ఎక్కడికి వెళ్ళారు, ఇప్పుడు వచ్చారు?
నేను పొలంనేరులో పెద్ద జాబ్ చేస్తా.
ఆ ఆ అవునా? మీ గురించి ఇక్కడ ఎవరు చెప్పలేదండి, అందుకని అడగలేదు.
నా గురించి అడగాలంటే చిన్న కుక్క వచ్చినా కూడా అడుగు, చెప్పేస్తా.
ఆ అంటే కుక్క పిల్ల కూడా మాట్లాడుతుందా?
యా,
అలాగేనండి, ఇప్పుడు అడుగుతున్నాం, సర్కస్ వేసుకోమా?
వేసుకో.
ఆ
నా పర్మిషన్ లేకుండా వేసినా కాబట్టి ఇదంతా ఏంది?
ఆ లీస్ట్ చెప్పాలా?
అవేంటి?
అవి రెండు సౌండ్ బాక్సులు అంటారు.
అవి రెండు మీ అమ్మ బుక్సులు.
ఏయ్, సౌండ్ బాక్సులు, అది మైక్ సెట్ అంటారు.
అదే అదే అదే. ఓ, మీ అక్కి చెట్టు నల్లగా ఉంది కాబట్టి
చేతులు ఖాళీ లేవు, మొహం చట్నీ అయిపోతుంది చూడు. ఏయ్, మైకు
ఇదే మీ అమ్మకే మీ నాయనకే మీకు మీకు
మీ అమ్మకి మీ నాయనకి పెట్టుకో. లౌడ్ స్పీకర్ ఇది, లౌడ్ స్పీకర్.
ఏంది బాగా తెలుసు.
ఏం తెలుసు?
లౌడ పిక్క లౌడ పిక్క లౌడ.
ఏయ్, ఇక్కడ మాట్లాడితే సౌండ్ బాక్సుల్లో నుంచి వస్తుంది.
అవునా?
ఆ
నేను కుద్దలానికి వస్తున్నాను గుర్తు.
సరే కానీ నీదేం పేరు? ఇంతసేపు అయింది వచ్చి?
నా పేరు నా పేరు నా పేరే కదా, నా పేరు పోరా బొసిడికే.
ఆ ఆ నీ పేరేనయ్యా? పోరా బోసిడికి అంట. ఇదేం పేరు బాబు? ఇదేం పేరు బాగలేదు, వేరే పేరేం లేదా?
ఇంకోటి ఉంది, చపాతి.
ఏం పేరు? చపాతీనా?
యా,
చపాతీనా? అది కూడా ఏం బాగలేదు, ఇంకో పేరు ఏ- ఏం లేదా?
ఉంది.
ఏం పేరు?
ఫస్ట్ మా అమ్మ పేరు చెప్తా.
ఆ చెప్పు.
మా అమ్మ పేరు స్వచ్ఛమైన సక్కుబాయ్.
ఆ స్వచ్ఛమైన సక్కుబాయ్. మీ నాన్న పేరు?
బొంబాయి లైఫ్ బాయ్.
నీ పేరు?
ఎక్కడ ఉంటే ఆరోగ్యం అంతా ఈడే ఉంది.
అవునా?
యా,
సరే కానీ నీ పేరు అది కూడా ఏం బాగాలేదు, మేము పెడతాం ఈ రెండు రోజులు పిలుచుకోవడానికి.
పెట్టుకో.
నీ పేరు నిక్కర్ నారాయణ, బాగుందా?
నిక్కర్ నారాయణ అతి అద్భుతంగా ఉంది.
ఆ ఇది ఒకసారి అనండి తమ్ముళ్ళు, నిక్కర్ నారాయణ అని గట్టిగా.
ఒకసారి పిల్లల చేతులు అనిపించు.
చాలా ఆ ఆ అనమంటే అంటున్నారా?
మా అమ్మతో వాళ్ళు నిక్కర్ నారాయణ అనమంటే కుక్కల నారాయణ
సరే, ఇంకొంచెం సౌండ్ పెంచి గట్టిగా అరసండి ఇంకోసారి.
చాలు.
చాలా బాబు చాలా.
ఆ, ఆ,
సరే కానీ ఇక్కడ రెండు రోజులు సర్కస్ వేస్తున్నాం.
ఆ, ఆ,
ఏమి ఇక్కడ మా ప్రోగ్రాంలో ఏమైనా ఉంటారా?
ఆ, ఉంటా ఉంటా.
ఉంటావా? మీదే ఊరు?
మాదే మాదే కదా.
ఆ, మీ జిల్లా?
మా జిల్లా వచ్చాయి పాకిస్తాన్.
ఆ, మీ మండలము?
పాకిస్తాన్ పక్కన పీకిస్తాన్,
మీ ఊరు? ఆ, నేర్పిస్తావా?
లేపేస్తాను.
సరే కానీ మా సర్కస్లో ఉంటావా?
మీ సర్కస్లో ఉంటా,
మా మేము చెప్పిన పని అంతా చేస్తావా?
చేస్తా.
డ్యాన్స్ చేస్తావా?
ఓ బ్రహ్మాండంగా.
వచ్చా డ్యాన్స్?
మైకేల్ జాక్సన్కి, ప్రభుదేవ్కి, చిరంజీవికి, బాలకృష్ణకి నేను నేర్పించలే, డాన్స్ మాస్టర్ నేర్పించినారు.
ఆ, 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 ఆ. ఎవరు నేర్పించారు? అది మాకందరికీ తెలుసు. సరే కానీ ఇప్పుడు నువ్వేమన్నా డ్యాన్స్ చేస్తావా?
ఆ పాట పెట్టయితే అదే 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 అదే
ఏం పాట పెట్టాలా? ఏం పాట అబ్బా? ఏదో చెప్పు బాబు, ఏదో చెప్పు, ఇప్పుడు చెప్పు.
అదేనమ్మాయి నీ అమ్మతంగా పాట పెట్టు.
ఏం పాట? చేతులు ఖాళీ లేవు, బతికిపోయినావు. ఏయ్ యమ్మ దొంగ, ఏం పాట కావాలి దాంట్లో?
అదే నీ అమ్మతంగా పెట్టు. దాంట్లో లేదు, గుర్తులేదు, మళ్ళీ చెప్తా.
మళ్ళీ చెప్తావా? సరే ఇప్పుడేం పాట కావాలి చెప్పు.
ఆ పాట పెట్టు.
ఏం పాట?
అదే వంద మందిని చంపితే చచ్చిపోడేవాడు ఆయన మూగుతీరా.
ఎవరైనా? మగధీర. ఆ, ఏం పాట దాంట్లో?
దాంట్లో దాంట్లో బంగారు కోడి పెట్ట, బంగారు కోడి పెట్ట, మీ నాయన కుతులేలు పెట్ట.
ఆ ఆ ఆ ఆ. ఏయ్ ఏం పాట బాబు? ఈ పాట లేదు, ఇంకో పాట ఏదైనా ఉంటే అడుగు.
ఇంకో పాట, ఆ పాట పెట్ట అయితే చిరంజీవి గారి పాట.
ఆ, ఏం పాట?
దాయి దాయి తమ్మ మా ఇంట్లో దెంగి తినిపోతాండమ్మా.
ఆ, ఆ పాట కూడా లేదు, ఇంకో పాట ఏదైనా ఉంటే అడుగు.
ఏ పాట లేదా?
లేదు, అవి ఏదో పాట పెట్టమా.
యాదోటి పెట్టుకోబో, నీకు నచ్చింది.
సరే కానీ మా ప్రోగ్రాంలో ఉంటున్నావు ఉంటున్నావు కాబట్టి డ్యాన్స్ చేస్తున్నావు కాబట్టి డబ్బులు ఎంత ఇయ్యము నీకే?
ఓ ఉంటున్నా. నాకు డబ్బులొద్దు.
డబ్బులు వద్దా?
ఆహా వద్దు వద్దు వద్దు.
అన్నం పెట్టమా పోనీ? అన్నం కూడా వద్దా? పోనీ మంచి బట్టలు ఇస్తాంలే.
నా చిన్నప్పటి నుంచి ఒకటే కోరిక, ఇంతవరకు పెళ్లి కాలే
ఏం కోరిక? ఇంతవరకు పెళ్లి కాలేదా?
కాలే.
ఇంకేం కావాలా? ఇంకా ఇప్పుడు అమ్మాయి కావాలంటావా?
యా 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 అమ్మాయే కావాలా.
అమ్మాయి కావాలా? మా దగ్గర ఒక అమ్మాయి ఉంది, రేపు వస్తుంది, నీకు ఇచ్చి పెళ్లి చేస్తాము. నీ నెంబర్ ఏదైనా ఇస్తే అమ్మాయికి ఇస్తాము, మాట్లాడుకుందువు.
నా నెంబరే కదా, రాసుకో.
ఆ చెప్పు.
నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్, కింద ఎయిట్ పైన ఎయిట్ లోపల ఎయిట్.
ఆ ఆ ఇదేం నెంబర్ అయ్యా? ఇంకోసారి చెప్పు, అర్థం కాలా.
అదే వడప్పు ఇచ్చింది.
ఏది ఇంకోసారి చెప్పు.
ఇంకోసారి ఒకేసారి చెప్పేది ఏదైనా.
ఆ ఇది అయితే సరేలే కానీ మంచి పాట వేస్తాము, డాన్స్ చెయ్యి, సరేనా?
వేసుకో.
ఆ
తమ్ముళ్ళు ఒక నలుగురు రాండ్రా,
ఏం బాబు నువ్వు ఒకటివైతే వేయలేవా? ఏ ఏ గొడవ చేయొద్దండి. ఇంతసేపు సర్కస్కి వచ్చారు కానీ ఏమన్నా చేసినావా?
నలుగురు రాండి చాలు.
అరే పోండి రా నలుగురు తమ్ముళ్ళు. ఏం చేయలేడా బొక్కలనారాయణ?
ఇంకొద్దు రాండ్రా.
తోసుకోవద్దండి, వచ్చేటోళ్ళు ఇష్టమైతే రండి. ఏ తమ్ముళ్ళు వెనక్కి జరగండి అబ్బా మీరు.
ఏ రాండ్రా, ఏ రారా
ఏ వెనక్కి జరగండి, వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి కనిపించారు కదా, వెనక్కి జరగండి.
రారా.